హలో, నేను doctor Purnima Battala, consultant fertility specialist, Ankara hospitals, LB Nagar. What is egg reserve? Egg reserve అంటే ఏంటి? అది ఎందుకు తెలుసుకోవాలి? ఎందుకంటే ఆడవాళ్ళలో లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ తోటే పుడతారు. అంటే ఆడవాళ్ళలో మనకి ఓన్లీ పుట్టుకతోటే 500 to 600 ఎగ్సే ఉంటాయి. అండ్ అది 40 ఇయర్స్ తర్వాత ఎగ్ కౌంట్ అనేది తగ్గిపోతుంది. అన్లైక్స్ అదే మగవాళ్ళలో చూస్తే వాళ్ళకి స్పర్మ్స్ అనేవి కంటిన్యూస్గా తయారవుతూనే ఉంటుంది. And up to 80 to 90 years వరకు కూడా స్పర్మ్స్ అనేది ప్రొడక్షన్ ఉంటుంది. కానీ ఆడవాళ్ళలో అలా కాదు. ఎగ్ కౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అండ్ ఈ మధ్య కాలంలో చాలామంది చిన్న పిల్ల అమ్మాయిలు లైక్ లెస్ దెన్ 30 ఇయర్స్ కానీ 35 ఇయర్స్ లోపు కూడా ఎగ్ కౌంట్ అనేది చాలా తగ్గిపోయి వస్తున్నారు. అది మన ఎన్విరాన్మెంట్లో ఉన్న పొల్యూషన్ వల్ల ఉండొచ్చు, లేకపోతే ఆహారంలో పద్ధతులు చేంజ్ వల్ల కూడా ఎగ్ కౌంట్ అనేది తగ్గుతుంది. సో మ్యారేజ్ అయిన అమ్మాయిలు కంపల్సరీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకున్నా కానీ ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ వాళ్ళ ఎగ్ రిజర్వ్ అనేది తెలుసుకోవడం ఇంపార్టెంట్. ఎందుకంటే ఎగ్ రిజర్వ్ అనేది తక్కువ ఉంది అంటే మనం ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకుంటే అంతలోపు ఇంకా ఎగ్ రిజర్వ్ తగ్గిపోవచ్చు. దానివల్ల మనం న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా తగ్గుతుంది. సో ఇమ్మీడియట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు ఎగ్ ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవాలంటే ఎగ్ రిజర్వ్ టెస్టింగ్ చేసుకోవాలి. అది ఎలా చేస్తారంటే రెండు పద్ధతులు. ఫస్ట్ డే 2 పీరియడ్ వచ్చిన సెకండ్ డే స్కాన్ చేసుకుని దాంట్లో రెండు ఓవరీస్లో ఫాలిక్యులర్ కౌంట్ అనేది ఎలా ఉందో చెక్ చేసుకోవడము. అండ్ సెకండ్ది ఏఎంహెచ్ బ్లడ్ టెస్ట్. ఈ బ్లడ్ టెస్ట్ అనేది ఒక స్టాండర్డ్ ల్యాబ్లో చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ మీ పీరియడ్ డే ఏదైనా పర్లేదు, అండ్ డేలో కూడా ఏ టైం అయినా పర్లేదు. బ్లడ్ శాంపుల్ ఇవ్వడం వల్ల బ్లడ్ శాంపుల్లో ఏఎంహెచ్ బ్లడ్ టెస్ట్ చేస్తారు. దాని నార్మల్ వాల్యూ 1.5 to 3.5. అంతకన్నా తక్కువ ఉంది అంటే డెఫినెట్గా ఎక్కువ ఉంటే పీసీఓఎస్ అనుకోవచ్చు. కానీ తక్కువ ఉందంటే మాత్రం వెంటనే మీ గైనకాలజిస్ట్ దగ్గరికి మీట్ అయ్యి మీ ఏజ్ అండ్ మీకు మ్యారేజ్ అయిన years duration and other factors అన్నీ కన్సిడర్ చేసుకొని మీ ఫర్టిలిటీ ఆప్షన్స్ని డిస్కస్ చేయడం బెటర్. చాలామంది అడుగుతుంటారు, మేడం ప్రెగ్నెన్సీలో ఎన్ని స్కాన్స్ అసలు అవసరము? ఫస్ట్ మీకు రెగ్యులర్ పీరియడ్స్ అయ్యి పీరియడ్ మిస్ అయింది అని తెలిస్తే యూరిన్ టెస్ట్ పాజిటివ్ అని వచ్చింది అంటే as early as possible scan చేయించుకోవడం మంచిది. అంటే మినిమమ్ 5 to 6-7 weeks మధ్యలో ఒక స్కాన్ చేసుకోవాలి. ఆ ఫస్ట్ స్కాన్ చేసుకోవడం వల్ల మనకి పీరియడ్ కరెక్ట్ డేట్స్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ప్రెగ్నెన్సీ గర్భసంచిలో ఉందా లేకపోతే ట్యూబ్స్లో కానీ బయట వేరే ప్లేస్లో అంటే ఎక్టోపిక్ ఉందా అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ కనుక ఉంది అంటే అది మీ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉండొచ్చు. అండ్ సెకండ్ స్కాన్ మనకి NTNB scan అంటే 11 to 13 weeks అప్పుడు మనం చేస్తాము. ఆ స్కాన్ చేయడం వల్ల మనకి తొందరగానే ఎర్లీగానే బేబీలో ఏమైనా జన్యుపరమైన లోపాలు ఉండొచ్చో లేదో అనేది కూడా మనకు తెలుస్తుంది.
తర్వాత మనకి దాంట్లో ఏమన్నా అబ్నార్మల్గా ఉంది అంటే ఒక నెల తర్వాత, అంటే 14 to 17 weeks మధ్యలో ఒక స్కాన్ చేయొచ్చు. లేదు అది అంతా బాగుంది అంటే మనకి TIFFA scan or anomaly scan అని చేస్తాము. అది కామన్గా 5th month scan అంటాము. దాంట్లో ఏంటంటే మనం స్కాన్ చేస్తే బేబీ అవయవాలు అన్నీ కానీ అన్నీ చెక్ చేస్తాము. దాంట్లో బేబీ హార్ట్ బాగుందా, హార్ట్, లంగ్స్, కిడ్నీస్ అన్నీ, కాళ్ళు, చేతులు, ఈవెన్ బేబీ హ్యాండ్ ఫింగర్స్ కూడా తెలుస్తుంది. సో అలా డీటెయిల్డ్ అనామలీ స్కాన్ చేయడం వల్ల బేబీకి ఏమైనా అవయవాల లోపాలు ఉన్నాయా లేదా తెలుస్తుంది. కానీ టీఫా స్కాన్ కూడా అన్ని లోపాలని కూడా ఐడెంటిఫై చేయలేదు. కొన్ని కొన్ని టీఫా స్కాన్ నార్మల్ ఉన్నా కానీ బేబీ లోపాలతో పుట్టవచ్చు. తర్వాత నెక్స్ట్ స్కాన్ 7వ నెలలో ఒక స్కాన్ చేస్తాము. దాంట్లో ఏంటంటే బేబీ గ్రోత్ అనేది డేట్స్కి తగ్గట్టు ఉందా లేదా, బేబీకి లేట్ ఆన్సెట్ అంటే మనకి 3 నెలలు పడ్డాక తర్వాత కూడా బేబీకి బ్లడ్ సప్లై ఏమైనా సరిగ్గా లేకపోతే బేబీ ఎదుగుదలలో కానీ ఉమ్మునీరు తగ్గడం కానీ అలాంటివి ప్రాబ్లమ్స్ చూడవచ్చు. సో మనము ఒకసారి 7 మంత్స్లో ఇంకో స్కాన్ చేసుకుంటాం, గ్రోత్ స్కాన్. తర్వాత లాస్ట్ స్కాన్ అనేది మనకి బేబీ 9 మంత్స్ ఉన్నప్పుడు స్కాన్ చేసుకుంటాము. అప్పుడు కూడా ఎందుకంటే లేట్గా కూడా బేబీకి ప్రాబ్లం ఉండే ఛాన్స్ ఉంటుంది. బేబీకి ఉమ్మునీరు అనేది బాగుందా, మాయ అనేది పైన ఉందా లేకపోతే కింద ఉందా అనేది, అండ్ బేబీ గ్రోత్ బరువు అనేది ఎలా ఉంది అనేది ఒక ప్రాపర్ ఎస్టిమేషన్ కోసం మనకి 9 నెలలు పడ్డాక స్కాన్ చేసుకుంటాము. సో ఈ 4 స్కాన్స్ అనేది కూడా కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. కానీ మీ బేబీది ఏమైనా ప్రాబ్లం అనిపించినా, మీకేమైనా జెనెటిక్ ప్రాబ్లం ఉన్నా కానీ ఇంతకు మించి ఎక్కువ అవసరమైన స్కాన్స్ కూడా చేయవచ్చు.